నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలోని ముప్పై నాలుగు వార్డుకు వడా ప్రాజెక్టు నుంచి బెల్లంపల్లికి తాగునీటి సరఫరా జరుగుతుంది. కానీ వడా ప్రాజెక్టు నుంచి అపరిశుభ్రమైన మురికి నీరు, నాచు, ఎర్ర రంగులు నీరు రావడం వల్ల పట్టణ ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని టీడీపీ పట్టణ అధ్యక్షుడు మణిరామ్ సింగ్ అన్నారు. మరియు వార్డులలో పిచ్చి కుక్కలు, కోతుల వల్ల పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. వర్షాకాలం వల్ల సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం పొంచి ఉంది కాబట్టి హెల్త్ క్యాంపు నిర్వహించాలని ఆయన బెల్లంపల్లి మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇచ్చారు.
మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బెల్లంపల్లిలో ఉన్నటువంటి సమస్యలపైన ఆయన మెమోరాండం ఇచ్చి, అదేవిధంగా మరి బెల్లంపల్లిలో ఉన్నటువంటి ముప్పై నాలుగు వార్డులలో మరి వడా ప్రాజెక్ట్ నుంచి మనకు బెల్లంపల్లికి నీళ్లు సరఫరా చేస్తూ ఉన్నారు. మరి అది కూడా రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, మరి దానికి ఒక నిర్ణీత నిర్ణీతమైనటువంటి సమయం లేదు. కాబట్టి మరి దినం తప్పించి దినం ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు, దాని ప్రకారంగానే మంచి నీళ్లు, పరిశుభ్రమైనటువంటి నీటిని మరి బెల్లంపల్లి పట్టణ ప్రజలకు సరఫరా చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి వడ ప్రాజెక్ట్ నుంచి వచ్చేటువంటి నీళ్లు మరి ఫిల్టర్ కాకుండా అది పచ్చగా పచ్చగా నాచు కూడా దాంట్లో వస్తూ ఉన్నది. ఆ నీ బ్లీచింగ్ పౌడర్ లేదు. మరి దాన్ని మరి అదేవిధంగా సరఫరా చేయడం వల్ల బెల్లంపల్లిలో ఉన్నటువంటి పట్టణ ప్రజలు అనారోగ్య అనారోగ్యానికి గురై మరి హాస్పిటల్లో పాలవుతున్నారు. మరి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు కట్టుకోలేనటువంటి పరిస్థితులలో మరి ఉండి మరి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా కానీ అక్కడ కూడా ఎలాంటి సౌకర్యాలు లేవు. మరి బయట చూపించుకుందామంటే వేల కొద్ది రూపాయలు మరి ప్రజలు ఎక్కడి నుంచి కట్టుకుంటారు?
పన్నెండు వేలు అయినాయి హాస్పిటల్.
మరి అటువంటి సిచ్యువేషన్లో వెంబడే మేము ఒకటే కోరుతా ఉన్నాం, అటువంటి పరిశుభ్రమైనటువంటి నీరును, అదేవిధంగా కోతుల బెడద ఉన్నది.
డైరెక్ట్.
మరి కుక్కలైతే బెల్లంపల్లిలో విపరీతమైనటువంటి కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కల నివారణ కూడా చేసి, అదేవిధంగా మరి కోతులు కూడా మరి లేకుండా మరి పట్టణ ప్రజల యొక్క ఆరోగ్యాల పట్ల శ్రద్ధ వహించాలని, మరి వాటిని నివారించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి రెండవది, ఈ దోమల మందు ఏదైతే ఉందో ఇప్పుడు ఇంతకుముందు గతంలో పిచికారీ చేసేవాళ్ళు, ఆ దోమల మందును కూడా ఇప్పుడు పిచికారీ చేస్తలేరు. మరి ఈ వర్షాకాలం సీజన్ ఉంది కాబట్టి ఈ వర్షాకాలంలో డెంగ్యూ విష జ్వరాలు ప్రబలేటువంటి అవకాశాలు ఉన్నాయి. మలేరియా కూడా సోకి మరి టైఫాయిడ్ జ్వరాలు కూడా వస్తూ ఉన్నాయి. మోషన్స్, వామిటింగ్స్ కూడా అయ్యి ఇప్పుడు బెడ్ల మీద చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. మరి అటువంటి సిచ్యువేషన్లో మరి స్థానిక స్థానిక బెల్లంపల్లి మున్సిపల్ కమిషనర్ గారు, ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ గారు డిపార్ట్మెంట్ అయినా కానివ్వండి, అటు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి స్థానిక ప్రజల యొక్క ఆరోగ్యాలపై శ్రద్ధ వహించి మరి ఇటువంటి వసతులు కూడా మరి కల్పించాలని చెప్పేసి వాటిని వాళ్ళ యొక్క అనారోగ్యం నుంచి అనారోగ్యం నుంచి వాళ్ళు బయట బయటపడి బయటపడేసేటువంటి విధానాన్ని ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. మరి ఇప్పుడు ఇప్పటికైనా కానీ సంబంధిత అధికారులు కూడా స్పందించి ఈ తడి చెత్త, పొడి చెత్త కాలువలు కూడా పరిశుభ్రంగా లేవు. మరి ఆ కాలువలు కూడా శుభ్రంగా చేయవలసి శుభ్రపరచవలసిన అవసరం ఉన్నది. కాలువలు తీసి మరి దోమల నివారణ కూడా చేయవలసిన అవసరం ఉన్నది. బజార్లో మాత్రం మరి ఎటు చూసినా కానీ కుక్కలు విచ్చలవిడిగా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు దాడి కూడా చేయడం జరిగింది. కాబట్టి వెంటనే కుక్కల కుక్కలు కూడా కరవకుండా వాటిని నివారించాలని చెప్పేసి ఈ పట్టణ ప్రజల తరపు నుంచి, అదే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ మున్సిపల్ కమిషనర్ గారు స్పందించకపోతే మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వెంబడే స్పందించవలసిన అవసరం ఉన్నది. లేకపోతే మాత్రం మేము దశల వారీగా.